తిరుపతి తారక రామ స్టేడియం ప్రారంభమైన రాష్ట్ర స్థాయి అమరావతి చాంపియన్షిప్ క్రీడలు ఇరవై ఐదు క్రీడా పోటీలను ప్రారంభించిన క్రీడా శాఖ మంత్రి మండపల్లి రాంప్రసాద్ రెడ్డి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ ఎన్ డి గిరీష్ కుమార్ చైర్మన్ రవి నాయుడు క్రీడా శాఖ మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం క్రీడా రంగంలో ఈ రాష్ట్రంలో ఎన్నో మార్పులు తీసుకురావడం జరిగిందని గత సంవత్సరాల్లో క్రీడాకారులకు క్రీడా రంగానికి మబ్బు దినాలు ఉండేవని కూటమి ప్రభుత్వం ఏర్పాటుతో నేటి నుంచి మంచి రోజులు వచ్చాయన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మూడు పర్యాయాలు ముఖ్యమంత్రి అయినప్పటికీ క్రీడా ప్రపంచం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని అన్నారు భారతదేశంలోనే కాకుండా అంతర్జాతీయ క్రీడా రంగంలోనూ ఈ రోజు చాలామంది క్రీడాకారులు రాణించగలుగుతున్నారంటే ఆ రోజుల్లో ముఖ్యమంత్రి చేసిన ముందు నిర్ణయాలని గర్వంగా చెప్తున్నామని అన్నారు జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ నేషనల్ స్పోర్ట్స్ డేను పురస్కరించుకుని స్టేట్ లెవెల్ అమరావతి ఛాంపియన్షిప్ కార్యక్రమం తిరుపతిలో నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు గతంలో రాష్ట్ర స్థాయి కార్యక్రమాలు మాత్రమే జరిగావని ప్రస్తుతం మన తిరుపతి జిల్లాలో జోనల్ రాష్ట్రస్థాయి స్పోర్ట్స్ కార్యక్రమాలు తిరుపతి వేదిక కావడం మంచి విషయమని అన్నారు శాప్ ఎండీ మాట్లాడుతూ స్పోర్ట్స్ డేను పురస్కరించుకుని పది రోజులుగా జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అమరావతి ఛాంపియన్షిప్ కప్ స్పోర్ట్స్ కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు శాబ్ చైర్మన్ రవి నాయుడు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఆగస్టు ఇరవై తొమ్మిదిన ప్రముఖ హాకీ క్రీడాకారుడు ధ్యాన్చంద్కి గుర్తుగా నేషనల్ స్పోర్ట్స్ డేను మన దేశంలో నిర్వహించుకోవడం జరుగుతుందని అందులో భాగంగానే మన రాష్ట్రంలో క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా నేడు మన తిరుపతి నుండి స్టేడియం లెవెల్ అమరావతి ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాన్ని గారి మంత్రిగారి ఆధ్వర్యంలో ప్రారంభించుకోవడం జరిగిందని తెలిపారు సినీ హీరో నారా రోహిత్ మాట్లాడుతూ క్రీడా శాఖ మంత్రి శాబ్ చైర్మన్లు క్రీడలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ క్రీడా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారని వీటికి క్రీడలు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు రాబోయే రోజుల్లో దేశానికి పథకాలు తీసుకొని వచ్చేందుకు కృషి చేయాలని ఈ మూడు రోజుల్లో జరుగుతున్న క్రీడా కార్యక్రమాల్లో పాల్గొనేందుకు వచ్చిన క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలిపారు యాదవ్ కార్పొరేషన్ హస్తకళ కార్పొరేషన్ చైర్మన్లు మాట్లాడుతూ కళాకారులకు క్రీడాకారులకు శారీరక దారుఢ్యం పాటు మానసిక దారుఢ్యం కూడా కలిగి ఉండాలని తెలిపారు తురాజ్ చైర్మన్ మాట్లాడుతూ ఈ రోజు అమరావతి ఛాంపియన్షిప్ నేషనల్ స్పోర్ట్స్ డే ఇక్కడ ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు ఈ కార్యక్రమంలో యాదవ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్ హస్తకళ కార్పొరేషన్ చైర్మన్ పసుపులెట్టి హరిప్రసాద్ తురా చైర్మన్ డాలర్ దివాకర్ రెడ్డి డిప్యూటీ మేయర్ స్పోర్ట్స్ అథారిటీ డైరెక్టర్ క్రీడాకారిణి రజిని డిఎస్సీ శశిధర్ క్రీడాకారులు ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు ఈ త్రీ డేస్ స్టేట్ లెవెల్ చాంపియన్షిప్ ఏముంది ఇది తిరుపతిలో జరగబోతుంది ఈ స్టేట్ లెవెల్ ఛాంపియన్షిప్ కి దాదాపు పదమూడు వందల క్రీడాకారులు వివిధ జిల్లాల నుంచి జోన్స్ నుంచి ఇక్కడ రావడం జరిగింది దాదాపు పది ఈవెంట్స్ లో ఈ క్రీడాకారులు ఇక్కడ పోటీ పడతారు ఇక్కడ గెలిచిన క్రీడాకారులందరికీ కూడా ఎప్పుడు లేని విధంగా ఫస్ట్ టైం ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరుగుతుంది మనము ఎప్పుడు నేషనల్ గేమ్స్ ఆడితేనే ఈరోజు మనం నేషనల్ గేమ్స్ లేదా సీనియర్ నేషనల్ ఆడి గెలిస్తేనే వాళ్ళకి ప్రైజ్ మనీ మన పాలసీ ప్రకారంగా ఉంది బట్ ఇక్కడ మన స్టేట్ లెవెల్ ఛాంపియన్షిప్ అమరావతి కప్ కూడా ఈసారి శాప్ ఆధ్వర్యంలో ప్రైజ్ మనీ కూడా పెట్టడం జరిగింది అందరూ కూడా కష్టపడి ఆడాలని కోరుతున్నాము ఇది ఈ సంవత్సరమే కాకుండా ప్రతి సంవత్సరాలు ఈ స్పోర్ట్స్ డే ధ్యాన్ చంద్ గారి జయంతోత్సవాన్ని పురస్కరించుకోవడానికి ఏం చేస్తున్నామో ఇది రెగ్యులర్ రెగ్యులర్ ఈవెంట్గా మార్చడానికి కూడా సాప్ తీర్మానం తీసుకోవడం జరిగింది సంతోషంగా ఉంది మన ప్రభుత్వం ఏర్పాటైన పద్నాలుగు నెలల్లోనే క్రీడా పరంగా ఈ రాష్ట్రంలో ఎన్నో మార్పులు తీసుకురావడం జరిగింది ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో క్రీడాకారులకు అలాగే క్రీడా ప్రపంచానికి ఆంధ్ర రాష్ట్రంలో తప్పుగా ఉండేది గుడ్డి దినాలు అలాంటి వెలుత వచ్చిన ఈ ప్రభుత్వంలో ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కూటం ప్రభుత్వంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది దానిలో భాగంగానే ఎప్పుడు ఏ రాష్ట్రానికి లేని విధంగా క్రీడా పాలసీని ఇక్కడ కల్పన చేయడం జరిగింది ఇక్కడున్న పాజకీయ మిత్రులు అలాగే క్రీడాకారులందరికీ ఒకటే చెప్తున్నాం చంద్రబాబు నాయుడు గారు గత మూడు పర్యాయాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో క్రీడా ప్రపంచమే నివేరిపోయేలాగా ఎన్నో అభివృద్ది కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ముఖ్యంగా ఈ రోజు భారతదేశంలో కాదు అంతర్జాతీయ క్రీడారంగంలోనూ ఈ రోజు చాలా మంది క్రీడాకారులు రాణించారంటే ఆ రోజు మన ముఖ్యమంత్రి గారి యొక్క ముందు గౌరవంగా గర్వంగా తెలియజేసుకుంటున్నాం ఎందుకంటే ఈ రోజు ఈ ఉమ్మడి రాష్ట్రాల్లో ఉన్న క్రీడాకారులంతా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో ఆ రోజు ఆయన వేసిన బీజమే ఈ రాష్ట్రంలో క్రీడా ప్రపంచమంతా వెలిగిపోతా ఉంది మరొకసారి నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత గతంలో లాగా ఇంకా ముందుకు ఒక మహోన్నతమైన లక్ష్యంతో ఈ రోజు క్రీడాశాఖ పనిచేస్తా ఉంది నాకు మంత్రిగా ఈ క్రీడా ఇవ్వడం అలాగే మన సోదరు రఘునాయుడు గారిని సార్ చైర్మన్ ఏర్పాటు చేయడం ముఖ్యంగా ఈ రాష్టంలో ఉన్న నాలుగు జోన్లలో ఉన్న క్రీడాకారులందరినీ ప్రోత్సహించడం అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా రాష్టంలో ఉమ్మడి రాష్టం విడిపోయిన తర్వాత ఆంధ్ర రాష్టం ఇక్కడ అన్ని తీసుకొని రావాలని చెప్పి ముందుకెళ్తున్నాం దానిలో భాగంగానే ఈరోజు మన గౌరవ కలెక్టర్ గారి నాయకత్వంలో ఈ సంవత్సరంలోనే తిరుపతి ప్రాంతంలో ముప్పై ఎకరాల క్రీడారంగానికి ప్రోత్సహించేదానికి ఇక్కడ అలాట్ చేయడం జరిగిందంటే రేపు రాబోయే కాలంలో తిరుపతి కూడా ఒక క్రీడా హబ్గా తయారవుతుందని నేను విశ్వసిస్తున్నా మాతృక అలాంటి అమరావతిలో కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అమరావతి సిటీని ఏర్పాటు చేసి దాంట్లో క్రీడా రంగాన్ని కూడా ప్రోత్సహిస్తూ అక్కడ అంతర్జాతీయ ప్రమాణాలతో ఒక స్టేడియం ఏర్పాటు చేస్తాం అలా అకాడమీని ఏర్పాటు చేస్తామని చెప్పారు దాంట్లో భాగంగానే నాలుగు జోన్లైన వైజాగ్ విజయవాడ అలాగే మన తిరుపతిలో కూడా క్రీడా రంగాన్ని ప్రోత్సహించేదానికి కార్యక్రమాలు చేపడతామని చెప్పడం జరిగింది మీరందరూ గమనించారు గత మూడు నెలల ముందే మన యువ లోకేష్ బాబు గారు ఇక్కడ తిరుపతికి విచ్చేయడం మనందరి సమక్షంలోనే ఇక్కడ పద్మావతి కాలేజ్ ఆడిటోరియం ఎక్కడా లేని విధంగా సుందరమైన క్రీడాకారులకు ఎంతో మెరుగైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చేదానికి కూడా ఆ రోజు ఆ ప్రాంగణాన్ని కూడా ప్రారంభించి మీ అందరికీ అంకితం ఇచ్చాం ముఖ్యంగా క్రీడాకారులందరికీ మేము ఒకటే చెప్తున్నాం ఈ ప్రభుత్వం మీకోసం పనిచేస్తా ఉంది ముఖ్యంగా ఈ రోజు క్రీడా పాలసీ అనేది ఏదైతే తీసుకొచ్చామో ఏ రాష్ట్రానికి దక్కని గౌరవం ఈ రాష్ట్రంలో ఉన్న క్రీడాకారులకు దక్కుతా ఉంది ఈ రోజు మనందరికీ తెలుసు భారతదేశంలో ఎక్కడా లేని విధంగా పద్దెనిమిది వేల పోస్టు డీఎస్సీలో ఫిల్అప్ చేస్తే మన క్రీడల మీద ఉన్న మక్కువతో గౌరవంతో ఈరోజు మన కోట నాలుగు వందల యాభై ఉద్యోగాలు దక్కాయంటే క్రీడా ప్రపంచానికి ఒక శుభదినంగా పరిగణిస్తున్నాం అది కూడా రేపు అకాడమిక్ ఇయర్ లోనే ఈ టీచర్లంతా ఎవరైతే ఈ క్రీడల్లో రాణించి సర్టిఫికేట్ అలాగే ర్యాంకులు వచ్చి అలాగే మెడల్ సాధించిన వాళ్ళందరికీ డిఎస్సీ ద్వారా ఈ రోజు ఉద్యోగ అవకాశాలు కల్పించాం ఏపీ స్టేట్ ఛాంపియన్షిప్ కప్ ఇనాగ్రేషన్కి రావడం చాలా ఆనందం ఉంది ఇక్కడ ఆహ్వానించినందుకు సార్ వారికి అలాగే స్పోర్ట్స్ అథారిటీ అందరికీ థ్యాంక్ యూ సో మేము సో స్పోర్ట్స్ చాలా ఇంపార్టెంట్ మీరందరూ ఇలాంటి ఒక మీట్లో పాల్గొన్నందుకు మీ అందరికీ ఫస్ట్ కృతజ్ఞతలు ఎందుకంటే మా ఫాదర్ ఆల్ ఇండియా కబడ్డీ చైర్మన్ చేశారు సో ఆయనకి చాలా ఇంట్రెస్ట్ స్పోర్ట్స్ మీద అలాగే పెద్దనాన్ గారు ఎప్పుడు స్పోర్ట్స్ అనే దానికి ఒక పీట వేస్తారు అంతకు ఆఫ్రో ఏషియన్ గేమ్స్ కానీ అలా ఎన్నో కార్యక్రమాలు చేశారు సో మీకు ఇది ఒక మంచి అవకాశం ఈ తరఫున రవి కానీ స్పోర్ట్స్ మినిస్టర్ గారు కానీ అన్ని ఈ స్పోర్ట్స్ ని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు సో ఇదంత మీ అందరికీ ఒక మంచి అవకాశం ఈ కాంపిటీషన్స్ లో పాల్గొనడం ఫ్యూచర్ లో మీరే ఈ దేశానికి కూడా మెడల్స్ తీసుకురావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను <laughs> and wish you all good luck. Uh, the competition will participate just in the group and may the best person win. and i wish the whole uh, sports people all the best for the competition. thank you. Okay.

and firing crackers. here by open Start firing crackers okay <laughs> ಯಾರೋ <laughs> This is the last call for 100 meters event, both boys and girls. I <laughs> request <laughs> all the athletes. <laughs> వెంకటేశ్వర ఎవరు వచ్చుంటే డిఎస్టీ తరఫున దయచేసి ఒక డైరెక్టర్ రావాలి